క్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలైన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు, ఆయనకు పుట్టుక ఉంది, ఆయనకు ప్రారంభం ఉంది, ఆయన నిత్యుడు కాదు, ఆయన దేవుడు కాదు అని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది క్రైస్తవ సమాజంలో ఉండటం బాధాకరం. నిజంగానే ఆయన పుట్టారా? పుడితే ఎక్కడ పుట్టాడు? అసలు పుట్టలేదా? ఈ విషయాల గురించి మనం ఈ రోజున మాట్లాడుకుందాము. సో ఇది మనం అర్థం చేసుకోవడానికంటే ముందు ఒక ప్రశ్న. పుట్టాడు అంటే అర్థం ప్రారంభం ఉంది అని అర్థం వస్తుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఒక ప్రారంభం అనేది ఉంది. దేవుని వలన ఏదైనా ప్రారంభించబడితే దానికి ముగింపు కూడా ఉంటుంది. దేవుడు సృష్టించేశాడు, సృష్టికి ముగింపు కూడా ఉంది. కాబట్టి దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ప్రతిదానికి ముగింపు అనేటువంటిది ఉంది. అది ఎప్పుడనేది ఎప్పుడైనా జరగచ్చు. ఎన్ని వేల కోట్ల, లక్షల కోట్ల, ఎన్నో కోట్ల సంవత్సరాల తర్వాత అయినా సరే వాటికి ముగింపు ఉందనేటువంటిది ఉంటుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రారంభం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ముగింపు గలవాడా? ఒకవేళ ఆయనకు ప్రారంభం ఉందంటే ఆయన నిత్యుడవుతాడా? అవ్వడు కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి మనము కొన్ని సందర్భాలను వెనక్కి తీసుకుంటూ వెళ్దాం. అంటే కాలానికి వెనక్కి మనం ప్రయాణం చేద్దాం. ప్రస్తుతం క్రీస్తు ఎక్కడున్నాడో తెలియాలి మనకి. ఎక్కడున్నాడు క్రీస్తు? రోమీయులకు రాసిన పత్రిక 8:34లో మనం చదివినప్పుడు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన చేయవాడును ఆయనే. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడున్నారు అని అంటే మృతుల నుండి లేచాడు. లేచిన తర్వాత దేవుని కుడిపార్శ్వమునకు ఆయన కొనిపోబడ్డాడు. దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపన చేయవాడు ఆయనే అనేటువంటి మాటను మనం చదివినప్పుడు ప్రస్తుతం యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుడిపార్శ్వమందు ఉంటూ మన కొరకు విజ్ఞాపన చేసేటువంటి దేవుడుగాను, మనకు విజ్ఞాపన చేస్తున్నటువంటి అంటే మన తరపున ఆయన మాట్లాడేటువంటి వాడుగాను మనకు కనబడుతూ ఉన్నాడు. మంచిది. ఇప్పుడు యేసు ప్రభువారు ఎక్కడున్నారు అని అంటే మన కొరకు విజ్ఞాపన చేస్తూ దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి పని. ఆయన ఈ పని ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాడు, ఎప్పటి నుంచి చేస్తున్నాడు అంటే ఆయన దేవుని కుడిపార్శ్వమునకు వెళ్ళిన దగ్గర నుంచి ఈ పని చేస్తున్నాడు. ఎప్పుడు వెళ్ళాడు ఆయన అని అంటే దాదాపు 1991 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమిని వదిలేసి, ఈ భూమిని విడిచిపెట్టి ఇక్కడి నుంచి పరలోకానికి ఆరోహణమైపోయి అక్కడ ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన పరలోకానికి ఎప్పుడు వెళ్ళాడు, దేవుని కుడిపార్శ్వమున ఎప్పుడు కూర్చున్నాడు అని అంటే మార్కు సువార్త 16వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదవగలిగినప్పుడు, ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను.
దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. కాబట్టి యేసు ప్రభువారు దాదాపు 1990 సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి అక్కడ దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడిగా ఉన్నాడు. ఈ సంగతిని మనం ఆలోచించేద్దాము. తర్వాత అంతకంటే ముందు ఆయన ఎక్కడున్నాడు అని అంటే భూమి మీద ఉన్నాడు. అంటే దాదాపు 2025 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఆయన శరీరధారిగా జీవించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో నివాసం చేసి మనకందరికీ అవసరమైనటువంటి క్రొత్త నిబంధన చట్టాన్ని ఆయన చేసి ఆ తర్వాత ఆయన పరలోకానికి చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వం ముందు ఆసీనుడై ఉన్నాడు. అంటే 33.5 సంవత్సరాలు ఆయన భూమి మీద బ్రతికాడు. ఎలా వచ్చాడు ఈ లోకానికి అని అంటే మరియమ్మ గర్భం ద్వారా వచ్చాడు. ఇప్పుడు మరియమ్మ గర్భం ద్వారా రాకముందు ఆయన ఎక్కడున్నాడు? అదో ప్రశ్న. మీకా గ్రంథంలో 5వ అధ్యాయం 2వ వచనంలో అక్కడ మీకు కనబడుతూ ఉంటుంది. అంటే యేసు ప్రభువారిని గురించిన ప్రవచనంలో అక్కడ బెత్లెహేము మిమ్మల్ని ఏలేటువంటి రాజు మీలో నుండే వస్తాడు, బెత్లెహేములో నుండే వస్తాడు. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. పురాతన కాలం నుంచి ఆయన ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు అని అంటే ముందటి నుంచి అప్పుడెప్పటి నుంచో ఆయన ప్రత్యక్షమవుతూనే వస్తూ ఉన్నాడు. అంటే అక్కడి నుంచి ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, భూమి మీద వచ్చినప్పుడు ఉన్నాడు, భూమి మీదకి రాకముందు కూడా ఆయన ప్రత్యక్షమగుచూ ఉంటున్నాడు. ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన, ఎప్పటి నుంచి ప్రత్యక్షమవుతున్నాడు అని అంటే మనం బాగా ఆలోచన చేస్తే సృష్టి జరిగిన దగ్గర నుంచి ఆయన ప్రత్యక్షమవుతూనే వస్తున్నాడు. ఎవరికి ప్రత్యక్షం అవుతాడు? ప్రత్యక్షం అయితే మనం అనేటువంటి ఒకళ్ళని లేకపోతే ఆయన ప్రత్యక్షం అవ్వలేడు కదా. కాబట్టి మానవాళి ఎక్కడైతే జరిగిందో, సృష్టి క్రమం ఎక్కడైతే జరిగిందో అక్కడ నుండి ఆయన ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు. ఆయన ప్రత్యక్షతలు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఎక్కడ జరిగింది అని అంటే సృష్టి ఎప్పుడు జరిగింది అనేటువంటిది మనకు తెలియాలి. ఇప్పుడు సృష్టి ఎప్పుడు జరిగింది అని అంటే ఆది యందు. ఆది కాండం 1:1 మనం చదివినప్పుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సో ఆది అనేటువంటిది ఒక చోట సృష్టి క్రమం జరిగింది, అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షత ఉంది. ఈ విషయం మనకు ఎక్కడ అర్థమవుతుందనంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు మీరు చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అంటే సృష్టి క్రమం దగ్గర ఆయన ప్రత్యక్షత ఉందా అంటే ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ కూడా ఉన్నారు. సృష్టిని చేసేటువంటి క్రమంలో ఆయన కూడా ఉన్నారు, ఆయన కూడా సృష్టి చేశారు. కాబట్టి ఆదిలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆదిలో ప్రారంభంలో ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆదిలో ఆయన ఉన్నాడు అనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకో. ఆది కంటే ముందు ఆయన ఉన్నాడా లేదా?
ఆది అనేటువంటిది ఒకటి ఉంది, అంటే ప్రారంభం అనేటువంటిది ఒకటి ఉంది కదా, అక్కడ ఆయన ఉన్నాడు. అంతకంటే ముందు ఆయన ఉన్నాడా లేదా అనేటువంటిది మనం ఒక వచనాన్ని బట్టి ఆలోచన చేస్తే యోహాను సువార్త 17:5 ప్రకారంగా లోకము పుట్టక మునుపు, లోకం పుట్టింది ఎప్పుడు? ఆదిలో. ఆది అంటే ప్రారంభం ఎక్కడైతే జరిగిందో అక్కడ లోకం పుట్టింది. లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో ఇప్పుడు నన్ను మహిమపరచుము అన్నాడు. కాబట్టి లోకము పుట్టక మునుపే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఇప్పుడు లోకం పుట్టుట ఎక్కడ జరిగిందంటే ఆదిలో జరిగింది. ఆదిలో ఉన్నటువంటి ఆయన అంతకంటే ముందు కూడా ఉన్నాడని అంటే ఆది కంటే ముందు ఏముంది? ఆది కంటే ముందు ఏముంది? ప్రారంభం కంటే ముందు ఏముంది అని అంటే అనాది. అనాది అనేటువంటిది ఒకటి ఉంది. అంటే ఆ సమయము కానీ ప్రారంభము కానీ ఏది లేనటువంటి ఒక సందర్భము, ఒక పరిస్థితి, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అనాదిలో ఉన్నటువంటి ఆయన ఆది దగ్గర ఆయన సృష్టిని చేసి ఆ తర్వాత ఆయన ప్రత్యక్షమగుచు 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 ఆ తర్వాత మరియమ్మ గర్భం ద్వారా లోకంలోనికి ప్రవేశించి ఆయన చేయాల్సిన క్రొత్త నిబంధన చట్టాన్ని చేసి తన ప్రాణాలు అర్పించి మనల్ని విమోచించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికి తర్వాత ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి మరలా దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడయ్యడానికి ఆయన వెళ్ళిపోయాడు. అక్కడ అప్పటి నుంచి ఆయన వెళ్ళిన దగ్గర నుంచి నేటి వరకు ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇది మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే ఆయన కాలానికంటే ముందున్నవాడన్న సంగతి మీకు తెలియాలి. కాలం కంటే ముందున్నవాడు అంటే ఆది కంటే ముందున్నవాడు, అనాదిలో ఉన్నవాడు. అనాది అనేటువంటి దానికి మరి ఒక ఇంగ్లీష్ పదం ఏముంటుందని అంటే టైమ్లెస్, నిత్యత్వము, ఎటర్నల్ అంటారు దాన్ని. అనాది అంటే సమయమే లేని, ప్రారంభమే లేనటువంటి ఒక చోట ఆయన ఉన్నాడు. నిత్యత్వంలో ఆయన ఉన్నాడు. నిత్యత్వంలో ఎవరు పుట్టరు, ఇది కూడా ఆలోచన చేయండి. నిత్యత్వంలో ఉన్న వాళ్ళు ఇంకా పుట్టరు, లేకుంటే పుట్టుట చచ్చుట అనేటువంటిది వాళ్ళకి వర్తించదు. ఇంకా వాళ్ళు దేన్నైనా పుట్టించగలరు, దేన్నైనా నాశనం చేయగలరు, కానీ వాళ్ళకి చావు పుట్టుకలు అనేటువంటివి ఉండవు. పరలోకాన్ని సృష్టించాలన్నా ఆయనే, నిత్యం ఉండే లోకాలు సృష్టించాలన్నా ఆయనే. అక్కడ ఆయన ఉన్నాడు, ఆ చోట ఆయన ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఆయన పుట్టాడు అన్నారు అనుకోండి, నిత్యత్వంలో చావు పుట్టుకలు ఉండవు. ఇంకా అక్కడ నిత్యత్వంలో చావు పుట్టుకలు ఉంటే మళ్ళీ అక్కడ ఆదే అవుతుంది మళ్ళీ. కాబట్టి నిత్యత్వంలో ఉన్నటువంటి, అనాదిలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని పుట్టాడని చెప్పడం హాస్యాస్పదం.
అది చేయకూడని పని. కనుక ప్రేమ దేవుని వారలారా, ఈ విషయం మీకు అర్థమైందని భావిస్తూ ఉన్నాను. ఇది ఒక పాయింట్ మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అని చెప్పటం మంచి పద్ధతి కాదు. ఆయన పుట్టుక కంటే ముందున్నవాడు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఒకవేళ పుట్టాడు అని అంటే అనాదిలో పుట్టాడు అన్నటువంటి ఒక రిఫరెన్స్ చూపిస్తే సంతోషమే. అనాదిలో పుట్టేశాడు అనేటువంటి ఒక రిఫరెన్స్ తీసుకొచ్చినా సంతోషమే. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గ్రహించాలని, వీడియో చూస్తున్న వాళ్ళు గ్రహించాలని కోరుతూ ఉన్నాను. మీకు నచ్చితే కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మరింత మందికి వాక్యాన్ని చేరవేసేటువంటి అవకాశాన్ని కలిగి ఉండడానికి లైక్ కూడా చేయండి. కామెంట్ పెట్టినా కూడా నేను రిప్లై ఇస్తాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తాను.